Hi everyone, welcome to me Mounika Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మక్క రొట్టె అండి. చాలామందికి మక్క రొట్టె గురించి తెలిసే ఉంటుంది, ఎలా చేయాలి ఏంటి అనేది. అయితే ఈ వీడియోలో వచ్చేసి ఎలా చేయాలని కాదు, కానీ నాకైతే మక్క రొట్టె చేయడం రాదండి. ఇప్పుడు చేస్తున్న అయితే మా అక్క మా అక్క సిటీలో ఉంటుంది. మనమైతే చాలా మటుకు ఇక్కడ నుండి చేసి సిటీకి పంపిస్తాం. కాకపోతే నాకు రాదు కాబట్టి మా అక్క సిటీ నుండి వచ్చిన ప్రతిసారి నా కోసం అయితే చేసి ఇచ్చి వెళ్తుంది. ఈసారి కూడా చేసిస్తుంది. మా ఫ్యామిలీలో అందరికీ మక్క రొట్టె అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో ఎవ్రీ వీక్ మ్యారేజ్ కాకముందుకు ప్రతి వెడ్నెస్డే చేపల కూర మక్క రొట్టె అనేది మా ఫ్యామిలీ అందరికీ బాగా అలవాటు అండి. అప్పుడు మా అమ్మ చాలా బాగా చేస్తుండే. ఇప్పుడు మేము మా అమ్మని మిస్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. అమ్మ లేని లోటు అక్క తీరుస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అప్పుడప్పుడు కాదు, ఎప్పుడు తీరుస్తుంది. అమ్మ లేని లోటు అక్కలో చూసుకుంటా నేను. అయితే ఇక్కడ మక్క పిండి రొట్టె చేసుకోవడానికి మనం ముందుగా మక్కల్ని పట్టించుకుంటాం కదా, ఆ మక్కల్ని పట్టించుకున్న పిండిని కొద్దిగా వేడి నీళ్ళు పోసుకోవాలి. ఒక బగోన్లో వేడి నీళ్ళు పోసుకొని మనం ఎన్ని చపాతీలు అయితే చేయాలనుకుంటున్నామో దానికి సరిపడా పిండిని ఉప్పుకోవడం అంటారండి. అక్కడ బగోన్లో కనిపిస్తుంది కదా, ఆ విధంగా మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం నార్మల్ సైజులో పిండి పోసుకుంటూ మనం కలుపుతూ పెట్టుకోవాలి. దాని తర్వాత మనం కొన్ని చల్లీలు వేసుకుంటూ మనము చల్లీలు అందులో చల్లుకుంటూ పిండిని అనేది పిసుక్కోవడం జరుగుతుంది. ఇక్కడ మా అక్క చపాతీ చేసింది కదా, నేనైతే పెంక పెట్టేశాను కాలుద్దామని. పెంక హీట్ అయ్యేలోపు ఒకసారి ఒకసారి నేను కూడా ట్రై చేస్తా అని చెప్పేసి ఇక్కడ మక్క రొట్టె ట్రై చేస్తున్నాను చూడండి. ఇక్కడ చేసేది నేను, మా అక్క ఎంత ఫాస్ట్గా చేసింది, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కదా. నాకు అస్సలు రాదండి. ఎప్పుడు చపాతీలు గోధుమ పిండి చపాతీలు అంటే చేస్తాను, కానీ మక్క రొట్టె మాత్రం ఎప్పుడూ ట్రై చేయలేను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. కాకపోతే నా మట్టుకైతే నాకు బాగానే వచ్చిందండి, మరీ అంత బ్యాడ్ కాదనిపించింది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే మనకు కొంచెం తక్కువే ఉంటుంది కదా ఏదైనా. వాళ్ళంత పెద్దగా చేస్తే నేను అట్లీస్ట్ చిన్నగా గోధుమ పిండి చపాతీ టైప్ అయినా చేసుకోగలను. ఇది చాలా మట్టుకు అందరు చేతులతో చేస్తారు, వేళ్ళతో కొడుతూ చేస్తారు. కానీ మా ఫ్యామిలీలో ఎవరికి వేళ్ళతో అలవాటు ఉండదండి. మా అమ్మనైతే గొట్టంతో కొడుతుండే, ఇక మా అక్కకు కూడా కోలని అలవాటు. అందుకే ఈరోజు ట్రై చేస్తాను. ఇప్పుడు నేను చేసింది నేనే కాలుస్తానని చెప్పేసి కాలుస్తున్నాను. దీనికి ఏంటంటే మనము ఆయిల్ వేసుకోమండి. కొందరు వేసుకుంటారు, కాకపోతే చాలా మట్టుకైతే ఇందులో ఆయిల్ యూజ్ చేయరు. ఆయిల్ యూజ్ చేయకుండా మనం చపాతీ ఒక వైపు కాల్చుకున్నాక పైనుండి మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. చపాతీ పైన వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వైపు టర్న్ చేసుకోవడం జరుగుతుంది.
కొంచెం ఈజీగానే ఉంది, నాకు కూడా ఫస్ట్ టైం చేశాను కాబట్టి బాగానే వచ్చింది. నెక్స్ట్ టైం ఇంకొంచెం ట్రై చేసి ఇంకా కొంచెం బెటర్ వస్తాను అనిపించింది. చెప్పాను కదా ఇందులో ఆయిల్ వేసుకోవాలని చెప్పేసి. ఇక్కడ పైనుండి చపాతీ పైనుండే మనం వాటర్ వేసుకొని మనం చపాతీలు అనేది కాల్చుకోవడం జరుగుతుంది.
మంచిగా తాగండి
చేపల కూరలకు కానీ మగ మటన్లో కానీ చికెన్లో కానీ మక్క రొట్టె అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఆ కాంబినేషన్ సిస్టమో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్కి కొంచెం సపోర్ట్ ఇవ్వండి.
తీయకుండా ఫ్రెండ్స్, మేము అది అది ఉట్టుగానే తీయం.
ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు నాకు చపాతీ కాలిపోయిందండి టూ సైడ్స్. ఇక్కడ చపాతీలు అన్నీ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మేము లంచ్ చేసేస్తున్నాము. చూడండి, ఈరోజు అయితే చెప్పాను కదా మాది మటన్ కర్రీ, పులుగు బుక్కలు కూడా ఉన్నాయి, బాగా ఇష్టం మాకు అవంటే. ఇప్పుడు ఈ మటన్ కర్రీ with మక్క రొట్టెలండి కాంబినేషన్ చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. ఫిష్ కర్రీలో అయితే అసలు చెప్పలేమండి, మక్క రొట్టెలు అంత బాగుంటాయి. మటన్ కర్రీ, మక్క రొట్టెలు విత్ చికెన్ కర్రీ కూడా ఉందండి. మూడు చేసుకున్నాము. కుక్కర్లో మటన్ కర్రీ, బగోన్లో చికెన్ కర్రీ. చికెన్ కర్రీ కూడా టేస్ట్ సూపర్ వచ్చిందండి విత్ మక్క రొట్టె అండి. ఇక్కడ మా అక్క, మా కోడలు, మేము అందరం కలిసి తింటున్నాము. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. Thank you. Comment కూడా చేయండి వీడియో ఎలా ఉందో. బాయ్ అండి.